దాయాదుల మ్యాచ్లో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడిని అధిగమించి దంచికొట్టే ఆటగాడు హీరో అయిపోతాడు. ఈసారి టీ-20 వరల్డ్ కప్లో పాక్పై అభిషేక్ శర్మ రఫాడిస్తాడని అభిమానులు ఎక్స్పెక్ట్ చేశారు. ఆసియా కప్లో మాదిరిగా అదరగొట్టేస్తాడనుకున్నారు. కానీ అభిషేక్ శర్మ సున్నా చుట్టేశాడు. పరుగుల ఖాతా తెరవకుండానే పెవిలియన్ చేరాడు. అయితే సవాల్ వేసిన పిచ్పై ఇషాన్ కిషన్ మాత్రం తానున్నానంటూ నిలబడ్డాడు. న్యాచురల్ గేమ్ ఆడేశాడు. అటాకింగ్ గేమ్ ప్లాన్తో పాక్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. సహచర బ్యాటర్లు తడబడిన చోట అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. 27 బంతుల్లోనే హాఫ్ సెంచరీ సాధించిన ఇషాన్ కిషన్ క్రీజులో ఉన్నంతసేపు పాక్ బౌలర్లను బెంబేలెత్తించాడు. 40 బంతుల్లో 77 పరుగులతో కట్టిపడేశాడు. మ్యాచ్ మొత్తంగా హాఫ్ సెంచరీ చేసిన ప్లేయర్ ఇషాన్ కిషనే. మరే ప్లేయర్ కూడా 50 పరుగుల మార్కును అందుకోలేదు. కొలంబోలో Ishan Kishan strike rate 192.5, Suryakumar Yadav strike rate 110.34, Tilak Varma strike rate 104.17. కనీసం 20కి పైగా పరుగులు చేసిన వారిలో ఇషాన్ తర్వాత శివం దూబే స్ట్రైక్ రేటే బెటర్గా ఉంది. శివం దూబే 158.82 స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించాడు. ఈ గణాంకాలు చూస్తేనే అర్థమవుతోంది పిచ్ బ్యాటింగ్కు అంత ఈజీగా ఏమీ లేదని తెలిసిపోతోంది. అయితే అందరూ అభిషేక్ గురించి ఆలోచించిన సమయంలో ఇషాన్ మాత్రం తన స్టామినా చూపించాడు. పాకిస్తాన్పై అద్భుత ఇన్నింగ్స్తో కొలంబో మ్యాచ్ను మెమరబుల్గా మార్చుకున్నాడు. ఇషాన్ దూకుడు చూపించి ఉండకపోతే పాక్పై Bharat match one sided war అయ్యేది కాదన్న వాదన ఉంది. ఏదేమైనా ఇషాన్ మాత్రం ఇప్పుడు పాకిస్తాన్పై భారత్ విజయంలో కీలకంగా నిలిచాడు. నేషనల్ హీరోగా మారిపాడు. 2023లో జరిగిన వన్డే వరల్డ్ కప్లో పాక్పై విజయంలో సచిన్ మెస్మరైజ్ చేశాడు. శివరాత్రి రోజు జరిగిన మ్యాచ్లో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఇప్పుడు 2026లో శివరాత్రి నాడే జరిగిన మ్యాచ్లో ఇషాన్ కిషన్ శివతాండవం ఆడేశాడు. అభిమానుల మనసు గెలుచుకున్నాడు. అయితే టీ-20 వరల్డ్ కప్లో ఇషాన్కు ఛాన్స్ దొరుకుతుందని మెగా ఈవెంట్కు 2 నెలల ముందు వరకు ఈ యువ ఓపెనర్ గురించి చర్చే జరగలేదు. దాదాపు 2 ఏళ్ల పాటు టీమిండియా తరపునే ఆడని ఇషాన్ ఓ దశలో బీసీసీఐ కాంట్రాక్ట్ను కోల్పోయాడు. సౌత్ ఆఫ్రికా పర్యటన నుంచి మధ్యలోనే వచ్చేసిన తర్వాత ఐపీఎల్ కోసం ప్రిపేర్ అయ్యాడు. బీసీసీఐ ఆగ్రహానికి గురయ్యాడు. అయినా కష్టపడ్డాడు. దేశవాళీల్లోనే నిరూపించుకున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ప్లేయర్గా, కెప్టెన్గా ఇరగదీశాడు. ఆ తర్వాత విజయ్ హజారే ట్రోఫీలోనూ మెరుపు సెంచరీ కొట్టాడు. సెలెక్టర్ల దృష్టిలో పడ్డాడు. టీ-20 వరల్డ్ కప్కు ఎంపికయ్యాడు. న్యూజిలాండ్తో సిరీస్లో రాణించి ఓపెనర్గా ఫిక్స్ అయిపోయాడు. ఇప్పుడు టీ-20 వరల్డ్ కప్లో టీమిండియాకు ఆయుధమవుతున్నాడు.